హాయ్ అందరికీ. ఎవరికైనా చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టపడతారండి, పిల్లలైనా పెద్దలైనా. నేను చికెన్ లేకుండా ఇలా చికెన్ ఫ్రై లాగా చేసిన నిజానికి ఎంత బాగుందో తెలుసా అండి. మా పిల్లలైతే సూపర్ ఉందన్నారు. అందుకని మీ అందరికీ చూపించాలని నేను ఇట్లా ఫుల్ వీడియో పెట్టిన. అసలు మనం అప్పటికప్పుడు ఎప్పుడన్నా చికెన్ తేవాలన్నా కుదరదు. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం ఈజీగా చికెన్ ఫ్రై చేసుకోవచ్చు. అసలు మా చిన్నమ్మాయి అయితే సూపర్ ఉందన్నారు. అట్లా వేడివేడిగా తింటే ఎంత బాగుందో తెలుసా అండి. ఇది ఎలా తయారు చేయాలో మీ అందరికీ చూపిస్తా. ఫస్ట్ అయితే నేను నాలుగు కోడిగుడ్లు ఒక గిన్నెలో వేసి కొట్టేసుకుంటున్నా. అంటే మీకు ఇష్టం, ఒకవేళ ఎక్కువ కావాలన్నా ఎక్కువ కోడిగుడ్లు కొట్టేసేసుకోవచ్చు. నేనైతే నాలుగు కోడిగుడ్లు అందులో ఒక గిన్నెలో కొట్టేసి అందులో కొంచెం కారం, ఉప్పు వేసి బాగా గిలకొట్టాలండి. గిలకొట్టినాక ఒక గిన్నె పెద్దది ఒక అంటే ఒక గిన్నె వాటర్ పోసి అందులో స్టాండ్ వేయాలి. స్టవ్ ఆన్ చేసి ఈ మనం కోడిగుడ్డు గిన్నె ఉంటుంది కదండి, మనం పలగొట్టి గిన్నె కొట్టినాం కదా, దాని మీద మూత పెట్టి అదే గిన్నె మీద గిన్నెలో పెట్టి మళ్ళీ మూత పెట్టాలి. ఇట్లా ఒక పావు గంట సేపు ఆవిరి మీద ఉడకబెట్టాలి. మనం చాకు తీసుకొని ఉడికిందా లేదా అని మధ్యలో మధ్యలో చూసుకోవాలి. ఉడికిందండి. ఒక పావు గంట సేపు ఇలా సన్న మంట మీద ఉడికించినాం అనుకో తొందరగా ఉడికిపోతుంది కోడిగుడ్డు. ఇది తీసినాక చల్లారనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు అయినాక చల్లారనివ్వాలి. అదే గిన్నెల్లో నేను చాకుతోని మన అంటే కొం కొంతమంది కరెక్ట్ షేపు రావాలని ఏం లేదండి, ఇట్లా ముక్కలు ముక్కలు చేసినా బాగుంటుంది. ఇట్లా తీసేసినండి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి మంచిగా ఉడికింది ఆవిరి మీద. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకొని మన చిన్న చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇంక మళ్ళీ వేరే గిన్నె పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసినాక అందులో జీలకర్ర అండి. ఆ జీలకర్ర అయినాక ఈ ఉడకబెట్టిన కోడిగుడ్డులని అందులో వేసేసుకోవాలి. అంటే ఆవిరి మీద ఉడకబెట్టినాం కదండి, మొత్తం వేసేసి ఒకసారి మంచిగా కలుపుతూ ఉండాలి. సన్న మంట మీద కలుపుతూ ఉండాలండి. కొంచెం ఫ్రై అయినాక అందులో అల్లం అల్లం ఎల్లిపాయి గ్రైండ్ చేసింది అందులో వేసుకోవాలి ఒక స్పూను, కొంచెం పసుపు. ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండాలండి. చూడండి ఉబ్బుతున్నాయి అవి, వా నూనెలో మంచిగా ఏగుతుంటే మంచిగా ఉబ్బుతున్నాయండి. అసలు ఎంత బాగున్నాయి అంటే సూపర్ ఉందండి ఈ కర్రీ. చికెన్ తినని వాళ్ళకి ఈ కోడిగుడ్డు ఫ్రై ఇలా చేస్తే అసలు చికెనే అనుకుంటారు, అంత బాగుంటుంది. తర్వాతకి కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం ఉప్పు ఇవన్నీ వేసుకున్నాక ఉప్పు కొంచెమే వేసుకోవాలండి. తర్వాతకి లాస్ట్కి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాక సన్న మంట మీద కలిపినాక మంచిగా చూడండి ఎంత బాగుందో అసలు సూపర్ అండి కర్రీ. ఇదే ఫస్ట్ టైము మా పిల్లలకు పెట్టినాక నేను పెట్టుకున్నాక తిన్నాకనే మీ అందరికీ నేను ఫుల్ వీడియో చూపిస్తున్నా. ప్లేట్ పెట్టాలండి. పెట్టినాక ఒక సన్న మంట మీద రెండు నిమిషాలు ఆవిరి మీద ఉంచితే చాలు.
ఆ వేడి వేడిగా స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుంటే ఫ్రై అండి, చికెన్ ఫ్రై. అసలు మా పిల్లలకి నేను చికెన్ ఫ్రై అన్నా ఫస్టు, మమ్మీ అసలు ఎంత బాగుందని అన్నారు. నిజానికి మా చిన్నమ్మాయి అయితే సూపర్ ఉందన్నారండి. పిల్లలకి లంచ్ బాక్సులైనా ఎప్పుడన్నా సండే సండే అయినా పిల్లలకి ఇలా చేసి పెట్టినాం అనుకోండి, సూపర్గా మంచిగా అన్నం తింటారు. నాకైతే ఫుల్ నచ్చిందండి ఈ కర్రీ. అసలు చికెన్ లేకున్నా మనం అప్పటికప్పుడు పొద్దున్న తేలేం కదా, ఇంట్లో ఉన్న కోడిగుడ్లతోనే మనం ఇలా ఫ్రై ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ అండి. ఎవరన్నా చుట్టాలు వచ్చినా కూడా అప్పటికప్పుడు మనం చికెన్ తేలేం కానీ ఇలా చేసి పెడితే మంచిగా అసలు చికెనే అనుకుంటారు, అంత బాగుందండి, సూపర్ ఉంది. మా పిల్లలైతే మంచిగా తిన్నారండి ఇష్టంగా. మీరు కూడా ఇంట్లో చేసి మీ పిల్లలకి మీ పెద్దవాళ్ళకి పెట్టండి. అసలు చికెనే అసలు అంటారు, అంత బాగుంది. మేము కూడా తినేసినామండి. ఆ వేడి వేడి అన్నంలో ఆ చికెన్ ఫ్రై చేసుకొని తినేసినాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.